హలో అండి, బాగున్నారా? నేను బాగున్నాను. నేను చేయబోయే కూర పేరు మీకు చెప్తున్నా. మెత్తళ్ళు వండుతున్నా. చూసారు కదా, అవి మెత్తళ్ళు. అవి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి స్టవ్ మీద పెట్టారు. కొన్ని నీళ్ళు వేసి కొంచెం ఉడికినాయి అనుకోండి, నీసు వాసన అన్నది పోతుంది. పసుపు ఎత్తని చూపిస్తున్నాను మీకు ఈ విధంగా. ఇలాగా పసుపు వేసాను చూసారు కదా, అవి ఉడికిపోయినాయి. క్లీన్ చేసేసాను, మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అదే అలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోలేదనుకో చేపలకున్న పులుసు, లోపల ఉన్న డస్ట్ అంతా దరిద్రంగా ఉంటుంది, కూర చెడిపోద్ది అనమాట. గిన్నె పెట్టేసాను చూడండి. నూనె వేస్తున్నాను. మీకు చూపించినట్టు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, మామిడి చెక్క అనమాట అది. అది తురిమేయాలి, తర్వాత చూపిస్తాను మీకు అది. ఫస్ట్ గిన్నెలో పచ్చిమిరపకాయలు వేయాలి, ఉల్లిపాయ, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలీదు. మా సైడ్ మెత్తళ్ళు అంటాం, కొంతమంది నెత్తళ్ళు అంటారు, కొంతమంది పిత్త పరుగులు అంటారు. అది ఏమంటారో మీరు కామెంట్ పెట్టండి, కామెంట్లో నేను చూస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్లో తెలుసు కదా, నేను ఎప్పుడు ఉప్పు వేసేస్తాను ఫస్ట్. ఉల్లిపాయ ముక్కలు అంటే ఏగితే తొందరగా ఏగిపోతాయని ఉల్లిపాయలు పసుపు వేసేస్తా. చేసారండి, ఉప్పు పసుపు వేసేస్తాను. తర్వాత టమాటా చూసారు కదా, టమాటా వేసేసాను. ఏమనుకోకండి, సైడ్ నుంచి ఏమన్నా సౌండ్లు వస్తాయి. అల్లం వెల్లిగడ్డలు రోట్లో నూరేసాను. కొంచెం లైట్గా ఎక్కువ వేయట్లేదు, కచ్చపిచ్చగా అంటే కొంచెం స్మెల్ బాగా వస్తుందని. అంటే మెత్తళ్ళు వేసాను కదా, మెత్తళ్ళు వండుతున్నాను కదా, అందుకును. ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరో ఒక లైక్ చేయట్లేదు, కామెంట్ అవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్లీజ్ అండి. అది టమాటా ముక్కల్లో మెత్తళ్ళు వేసేసాను.
మామిడికాయ తురిమింది మీకు చూపించలేదు, మళ్ళీ తర్వాత వస్తుంది వీడియో. మామిడికాయ తురిమేసాను, దాంట్లో వేసేస్తున్నాను. టమాటా, మెత్తళ్ళు, ఉల్లిపాయ, మామిడికాయ వేసి వేపేస్తున్నాను. చూపించుతున్నాను చూడండి. ఈ విధంగా వండుకోండి, చాలా బాగుంటుంది. అంటే నేను బాగుంటుందని మీకు చెప్పకూడదు, బాగుంటుందని మీకు చెప్తున్నాను. కూర చాలా బాగుంటుంది. తెల్లారి కూడా వేసుకు తినొచ్చండి. మామిడికాయ వేసిన కూర బాగుంటుంది ఏ కూర అయినా. వాటర్ వేసేస్తున్నాను. ఒక గ్లాసు రెండు గ్లాసులు వేసాను. అంతే, మూత పెట్టేసుకోవాలి. చూడండి, కూర దగ్గరకు వచ్చేసింది. మెత్తలు టమాట మామిడికాయ కూర చాలా బాగుంటుందండి. చూడండి, అయిపోయింది. గిన్నెలోకి తీసేసాను. ప్లీజ్ అండి, ఓట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ రూపంలో కామెంట్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఓకేనండి, thank you అండి, లవ్ you అండి.